Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే చందమామ కథ పేరు తెలివి తక్కువ నవాబు. ఒక నవాబు ఒకనాడు తన పరివారంతో నగరం వెలుపలకి షికారుకు బయలుదేరాడు. కొంత దూరం వెళ్ళేసరికి ఒక మర్రి చెట్టు మీద ఆకులు కోస్తూ ఒక కుర్రవాడు నవాబుకు కనిపించాడు. వెంటనే నవాబు ఆ కుర్రవాణ్ణి చెట్టు దిగమని ఆజ్ఞాపించి, ఎవడ్రా నువ్వు, ఆ చెట్టు మీద ఆకులు ఎందుకు కోస్తున్నావు అని అడిగాడు. మేము పేద బ్రాహ్మణులం, భోజనానికి విస్తళ్ళు లేవు, విస్తళ్ళు కుట్టుకోవటానికి అని ఈ ఆకులు కోస్తున్నాను అన్నాడు ఆ కుర్రవాడు. బ్రాహ్మణుడైన ప్రతివాడు కవిత్వం చెప్పగలడని నవాబు నమ్మకం. అందుచేత ఆయన కుర్రవాడితో, నువ్వు బ్రాహ్మణ పిల్లవాడివైతే నా మీద కవిత్వం చెప్పు చూస్తాను అన్నాడు. ఆ కుర్రవాడికి వచ్చిన చదివే అంతంత మాత్రం, కవిత్వం మొదలే రాదు. కవిత్వం రాదంటే నవాబు చంపేస్తాడని అనుమానం వేసి వాడు సాహసించి, అయ్యా, తమరి పేరేమిటో చెప్పండి అని అడిగాడు. తన పేరు బుల్బుల్ ఖాన్ అని నవాబు చెప్పాడు. కుర్రవాడు తడుముకోకుండా, ఓ బుల్బుల్ ఖాన్, నా బుల్బుల్ ఖాన్, మా బుల్బుల్ ఖాన్, హా బుల్బుల్ ఖాన్ అంటూ దండకం చదివాడు. ప్రతి పదంలోనూ తన పేరు రావటం చూసి నవాబు పరమానందం చెంది తన వెంట ఉన్న కాసిం ఖాన్ చేత ఆ కుర్రవాడికి డబ్బు సంచి ఇప్పించి తన దారిన తాను వెళ్ళిపోయాడు. కుర్రవాడు ఆ డబ్బు సంచి తీసుకుని ఇంటికి పోయి జరిగిందంతా తన తల్లికి చెప్పాడు. తన కొడుకు చెప్పిన కవిత్వానికి తల్లి విరగబడి నవ్వి వాడు చేసిన ఘనకార్యం గురించి గొప్పగా చుట్టుపక్కల వాళ్ళందరికీ చెప్పింది. వీళ్ళ పొరుగునే రామశాస్త్రి అనే కవి పండితుడు ఉన్నాడు. ఆయనతో ఆయన భార్య, మీరు ఇంతకాలంగా కవిత్వం రాస్తున్నారు, ఏం లాభం? పక్కింటి అబ్బాయి నవాబు మీద కవిత్వం చెప్పి బోలెడు డబ్బు తెచ్చుకున్నాడు అన్నది. అలా అయితే నేను కూడా నవాబు దా దగ్గరికి వెళ్ళి ఆయన మీద మంచి కవిత్వం చెప్పి డబ్బు తెస్తాను అన్నాడు రామశాస్త్రి. మర్నాడు ఉదయమే ఆయన నవాబు గారి దర్బారుకు వెళ్ళి బయట ఉండే ద్వారపాలకులతో తాను బ్రాహ్మణ్ణని, కవిత్వం చెప్పగలనని, నవాబు గారి పైన కవిత్వం చెప్పటానికి వచ్చానని అన్నాడు. ఈ మాట నవాబు చెవిన పడగానే రామశాస్త్రిని దర్బార్లోకి ప్రవేశపెట్టమని హుకుం జారీ అయింది. రామశాస్త్రి నవాబుకు వంగి సలాం చేసి నవాబు పేరు చివర వచ్చేటట్టుగా ఒక రసరమ్యమైన రసవత్తరమైన పద్యం చదివాడు. నవాబు గారికి కవిత్వం అంటే గౌరవం ఉన్నదే కానీ అందులో ప్రవేశం ఏమీ లేదు. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.